ఇరవై ఆరు ఏప్రిల్ నా ప్రియ శ్రీమతి గంజి సుధారాణి అరవయవ పుట్టినరోజు. మా ఇంట పండగ రోజు. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. భార్య అంటే భర్తలో సగభాగం. అందుకే భార్యను అర్ధాంగి అంటారు. ప్రతి భర్త విజయం వెనుక భార్య పాత్ర ఉంటుంది అని భర్త గంజి చక్రపాణి తన బెస్ట్ విషెస్ని భార్య సుధారానికి తెలుపుకుంటున్నారు. సృష్టిలో ప్రతి ప్రాణికి మూల కారణం అమ్మ. తల్లిని మించిన ప్రేమమూర్తి ఈ ప్రపంచంలోనే లేదంటే అతిశయోక్తి కాదు. అన్నింటికన్నా తీయని పదం అమ్మ. అమ్మ ప్రేమ కంటే గొప్ప ప్రేమ, అమ్మ చూపే భద్రత ఎక్కడా లేదు. అమ్మ ప్రత్యక్ష దైవం అంటున్నారు సుధమ్మ కుమారులు, కోడళ్ళు, మనమలు, మన్మరాళ్ళు గంజి రవివర్ధన్, తరుణి, క్రాంతివర్ధన్, అశ్విని, కృష్ణవర్ధన్. వీరు తమ మాతృమూర్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే బ్రదర్స్ బైజు అన్న, ఉమేష్, సురేష్ అన్న, బాలాజీ తమ్ముడు, శ్యామ్ తమ్ముడు, అక్కలు చిన్నమ్మాయి జ్యోతి, చెల్లెలు పద్మశ్రీ, గంజివారి ఆడపడుచు లక్ష్మీ నరసమ్మ, చంద్రయ్య మరియు కుటుంబ సభ్యులు, అత్తయ్యలు వీరమణి, బాలమణి అందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా బంధుమిత్రులు కూడా తమ శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు. పద్మశాలి సంఘ సంస్కర్త, విద్యా వాచస్పతి doctor J B N Rao double P H D Susheelamma గార్ల గారాల పుత్రిక గంజి సుధారాణి హ్యాపీ బర్త్డే. అరవయవ జన్మదిన శుభాకాంక్షలు. నిండుగా నూరేళ్లు వర్ధిల్లాలమ్మ. అమ్మవారు మిమ్మల్ని సదా కాపాడుగాక. Happy birthday to you. Many happy returns of the day.
Shatamanam Bhavati శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆహా. మళ్ళీ మళ్ళీ పాడాలి ఈ పాట, నీ బ్రతుకంతా కావాలి పూల బాట. మళ్ళీ మళ్ళీ పాడాలి ఈ పాట, నీ బ్రతుకంతా కావాలి పూల బాట. పచ్చగా నూరేళ్ళు ఉండాలని నా నెచ్చెలి కలలన్నీ పండాలని మళ్ళీ మళ్ళీ పాడాలి ఈ పాట, నీ బ్రతుకంతా కావాలి పూల బాట. మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మా. నడిపించే దీపం అమ్మ, కరుణించే కోపం అమ్మ, వరమిచ్చే తీపి శాపం అమ్మా. నాలి అమ్మగా తుండగా జోలాలి పాడన కమ్మగా కమ్మగా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురి. నా కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే, ప్రతి ఉదయం వెలుగయింది నీవేగా.
నా కష్టం ఇష్టం నీవే, చిరునవ్వు దిగులు నీవే, ప్రతి నిమిషం తోడై ఉంది నీవేగా. కనిపించకపోతే బెంగై వెతికావే, కన్నీరే వస్తే కొంగై తుడిచావే. నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట.